దేవుడికి సొంత పనులు ఏమీ లేవు, అన్నీ నీ పనులే ఉన్నాయి. అన్నీ ఎవరి పనులు? నీ పనులే నాన్న, నీ పనులే తల్లి, నీ పనులే ఉన్నాయి దేవునికి. ఇంకెవరి పనులు లేవు ఆయనకి. ఆయనకంటూ నీకు ఇంకా సొంత పనులు ఉన్నాయి. నీకు దేవుని పని ఉంటుంది, సొంత పని ఉంటుంది. కానీ దేవునికంటూ సొంత పనులు ఏవి ఉండవు. విశ్వాసులందరికీ తెలిసినటువంటి సత్యం ఏమిటంటే, దేవునికున్న ఒకే ఒక్క పని ఎవరి పని? నీ పని. నువ్వు నశించిపోతున్నావేమో ఆయనకు బాధ, నువ్వు తొట్టిల్లిపోతున్నావేమో ఆయనకు బాధ, నువ్వు సాతాను మాయలో పడిపోతున్నావేమో ఆయనకు బాధ, నువ్వు ఎక్కడ అణగారిపోతావో, నువ్వు ఎక్కడ నరకానికి పోతావో, నువ్వు ఎక్కడ పాపంలో పడిపోతావో, నువ్వు ఎక్కడ పరలోకాన్ని పోగొట్టుకుంటావో, నువ్వు ఎక్కడ ఆ నిత్యానందాన్ని, నిత్య సంతోషాన్ని, నిత్య జీవాన్ని కోల్పోతావో, నువ్వు ఎక్కడ కిరీటాన్ని పోగొట్టుకుంటావో, ఇదే ఆయన బాధ, ఇదే ఆయన బాధ. నువ్వు రక్షణ పొందాలన్నది ఆయన అభిలాష. ఏ ఒక్కడు నశింపక అంతటా అందరూ మారు.